METRO UDAYAM News కి స్వాగతం. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం కృష్ణంపాలెంలోని వృద్ధాశ్రమంలో సామాజిక విశ్లేషకులు మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజు జన్మదినోత్సవ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకవల్లి సత్యరాజు మాట్లాడుతూ కనిపించిన తల్లిదండ్రులను అవసాన దశలో భారమని భావించి వదిలించుకుంటున్న మానవత్వం నశించిన మూర్ఖుల వైఖరి అత్యంత అమానుషమని, నావాళ్లే అని గుండెలకు హత్తుకుని గుండెల్లో పెట్టుకుని పెంచి పోషించి విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో స్థానం కల్పించిన పెద్దలను తమ అవసరం తీరిన తర్వాత నిర్దాక్షిణ్యంగా బయటకు గంటడం వృద్ధుల వాస్తవ బ్రతుకు చిత్రాల్లో అగుపిస్తున్న హృదయమైన కన్నీటి కాలువలను ముగింపు పలకాలని, పెద్దలను వారి ఆఖరి మజిలీలో ప్రశాంత జీవితం గడిపే విధంగా వర్తమాన సమాజంలో పరివర్తన తీసుకురావాలని సుంకవల్లి సత్యరాజు సూచించారు. చేసిన త్యాగాలను, పంచిన ఆత్మీయతలను నిలువు లోతున పాతిపెట్టి నిలువెల్లా ముంచి తన్ని తరిమేస్తే అసహాయ స్థితిలో గుప్పెడు మెతుకుల కోసం, జానెడు జాగా కోసం అలమటిస్తున్న అసహాయుల దీనగాథలకు వృద్ధాశ్రమాల సాక్షిభూతంగా నిలుస్తున్నాయని సుంకవల్లి పేర్కొన్నారు. సకల జీవ సమూహంలో మానవ జాతి మహోన్నతమైందని, మానవత్వం మంచి చెడులకు చెలించే హృదయం మనిషి స్వంతమని, అలాంటి మానవ ప్రపంచంలో మారుతున్న పరిస్థితులు మనిషిలోని విశిష్ట గుణాలకు గోరీ కడుతున్నాయని, తల్లిదండ్రులను సైతం తృణీకరించి అనాథలుగా మారుస్తున్న నైజం ఆధునిక నాగరికతకు గొడ్డలపెట్టు లాంటిదని, ఇలాంటి అపసవ ధోరణులకు అడ్డుకట్ట వేయాలని, అనాథాశ్రమాలు అనార్తిని తీర్చగలిగేవేమో కానీ ఆత్మీయతలను పంచలేవని, అయినప్పటికీ అభాగ్యులను ఆదుకుంటున్న వృద్ధాశ్రమాల సేవలను సుంకవల్లి సత్యరాజు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆశ్రమ ట్రస్టీ జి శ్యామల ఆశ్రమంలోని వృద్ధులు సుంకవల్లి సత్యరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వదించారు. తన జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన రాజకీయ ప్రముఖులకు, సేవా తత్పరులకు, పార్టీ ఇండియా సభ్యులకు, ఉపాధ్యాయులకు, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకు శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలియజేశారు.
మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలని ఆశిస్తున్నాను.
క్లాప్స్ కొట్టినమ్మా సార్ చూస్తారు.
ఈ సకల చరాచర జగత్తులో, సకల జీవ సమూహంలో సర్వోత్కృష్టమైనటువంటి జాతి ఏదైనా ఉందంటే అది కేవలం మానవ జాతి మాత్రమే. మనిషికి ఉన్నటువంటి విశిష్టమైనటువంటి లక్షణాలు మానవత్వం, మంచి మనసు. ఈ కారణంగానే మనిషి ఈ ప్రపంచం అంతటికీ కూడా ఒక ఉత్తమమైనటువంటి జీవిగా, బుద్ధిజీవిగా పరిణితి చెందడం జరిగిందన్నమాట. అయితే మారుతున్న సమాజ పోకడలు గమనిస్తే చాలా ఆందోళన కలుగుతూ ఉంది. కారణం ఏంటంటే వర్తమాన ప్రపంచంలో మానవీయ విలువలు అనేటువంటివి మృగ్యమైపోయాయి. మానవ సంబంధాలు అదృశ్యమైపోతున్నాయి.
ఒక మనిషి సాటి మనిషిని చూడలేక బాధపడుతూ ఉన్నాడు. ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ఒకసారి ఆలోచించాలి. మనం ఆధునిక నాగరికత ప్రపంచంలో జీవిస్తున్నాం. అయినప్పటికీ ఒకరితో మరొకరికి సంబంధాలు అనేటువంటివి లేకుండా పోయాయి. కారణం ఏమిటి? కారణం ఏమిటి మీ అందరికీ ఏమన్నా తెలుసా? దానికి కారణం ఏంటంటే మనిషిలో ఉండేటువంటి ఈగోలు అన్నమాట. ఈ ఈగోల పరదాల్లో దాక్కుని సంబంధాలన్నింటినీ తెంచేసుకుంటున్నాడు మానవుడు. మరి ఇలాంటి పరిస్థితులు మారాలి. ఈరోజు పెద్దలను చూస్తున్నాం, ఎంతో దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. సర్వం మావాళ్లే అనుకుని గుండెలు కత్తుకుని నెత్తి మీద పెట్టుకుని గుండెల్లో పెట్టుకుని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని ప్రయోజకులు చేసి సమాజంలో ఒక మంచి స్థానం కల్పించినటువంటి మిమ్మల్ని అవసాన దశలో ఈ వృద్ధాశ్రమాలకు అంకితం చేస్తున్న చూసారా, వాళ్ళంతా కూడా నిజంగా ఈ చదువుకున్న మూర్ఖుల ప్రపంచంలో ఒక భాగస్వామ్యంగా పేర్కొనక తప్పదు. ఇది తప్పైనా ఒప్పైనా జరిగేది అది నిజం. మీ కన్నీటి కావ్యాలకి ఈ వృద్ధాశ్రమాలు సాక్షిభూతంగా నిలుస్తూ ఉన్నాయి. మీ ఆవేదనలకు అద్దం పడుతూ ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది ఒక్కసారి మనం ఆలోచించాలి. కారణం ఏమిటంటే ప్రతి ఒక్కళ్ళు విలువలు అనేటువంటివి నశించిపోయాయి. చదువులనేటువంటివి సంస్కారం నేర్పడం లేదు. చిన్న వయసులో వారికి సత్ప్రవర్తన అనేటువంటి నేర్పడం లేదు. దాని కారణంగానే వారంతా కూడా పెరిగి పెద్దయ్యాక ఎవరినైతే మీరు అల్లారు ముద్దుగా పెంచారో వాళ్లే మీ గుండెల మీద తన్నేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ వార్ధక్యంలో, ఆ ఆఖరి మజిలీలో, ఆ అవసాన దశలో మీరు పడేటువంటి కష్టాలు అనేటువంటివి వర్ణనాతీతంగా ఉన్నాయి. అలాంటి కష్టాలను ఎదుర్కోలేక, అలాంటి ఆటుపోట్లను భరించలేక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆశ్రమం కోరుతూ ఇక్కడికి వచ్చినటువంటి మీ వాస్తవ బ్రతుకు చిత్రాల్లోని విచిత్రాలను గమనించి మనందరికీ కూడా హృదయం అనేటువంటిది చెమ్మగిలక తప్పదు. ఈ హృదయమైనటువంటి కథలకు ఆలవాలమైనటువంటి అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలను కూడా మనం ఆదుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక ఈ వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు అనేటువంటివి మీ క్షుద్బాధను తీరుస్తాయి, గుప్పడి మెతుకులు మీకు అందిస్తాయి, జానెడు జాగా మీకు ఇవ్వగలుగుతాయి. కానీ ఆప్యాయతలు, అనురాగాలు అనేటువంటివి పంచలేవు. అది మాత్రం యథార్థం. ఈ విషయాన్ని మరి మీ పిల్లలు అర్థం చేసుకుంటారో లేదో తెలియదు, కానీ ఇది యథార్థం. యథార్థ బ్రతుకు చిత్రానికి వాస్తవ రూపమే ఈ ఆశ్రమాలు అన్నమాట. మరి ఇలాంటి పరిస్థితులు అనేటువంటివి మారాలి. మనం మనుషులుగా ప్రవర్తించాలి. మానవ జన్మ అనేటువంటిది అన్నిటికంటే కూడా ఉత్తమమైనటువంటిది. ఈ ఉత్తమమైనటువంటి మానవ జన్మను మనం ఈ ఆధునిక నాగరికత పేరుతో విధ్వంసం చేసుకుంటున్నాం. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా మనం భావించాలి. ఇలాంటి పరిస్థితులు మునుముందు తలెత్తకుండా చూడాలి. ప్రతి ఒక్కరూ కూడా సామాజిక స్పృహతోటి మెలగాలి. పెద్దలనేటువంటి వాళ్ళు అనుభవాలకు ఆనవాళ్ళు. మరి అలాంటి ఆనవాళ్లను చెరిపేసి మాకు మేమే అనే టైపులో వాళ్ళంతా కూడా బ్రతుకుతున్నారు. ఎక్కడో నగరాల్లో స్థిరపడిపోయి తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు, పెద్దల్ని గౌరవించడం లేదు, వారి మానాన్ని మనం వదిలేస్తున్నారు. దాని కారణంగా వారంతా కూడా ఆ చివరి దశలో వాళ్ళు అనారోగ్యం పాలై ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి కొంతమంది ఇలాంటి ఆశ్రమాల్లో సేద తీరుతూ ఉన్నారు. నిజంగా ఆశ్రమాలే గనక లేకపోయినట్లయితే మీ పరిస్థితి ఏమిటి?